హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది సండే రోజు వ్లాగ్ అనమాట. Sunday and Monday 2 days vlog అనమాట. ఇది సండే రోజుది. నేను ఇలా గారెలు చేసిన అనమాట. ఇవన్నీ రెడీ చేసుకునేసరికి నాకు 1 అయిందండి టైం వచ్చేసి. ఇక అక్కను రమ్మన్నా, మా పక్కకుంటుంది ఆ అక్క, అక్క వచ్చి హెల్ప్ చేసింది అనమాట. ఇంకా గారెలు అయితే చేసినాం.
మీరు కూడా ఇది
తొలుత పండుగ కాబట్టి గారెలు చేసుకున్నారా, ఏకాదశి పండుగ ఎట్లా జరుపుకున్నారో కామెంట్స్లో షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇది మళ్ళీ మండే రోజు మార్నింగ్ నుంచి షూట్ చేసిన అండి ఈ వీడియో వచ్చేసి.
గ్రౌండ్ ఫ్లోర్లో కాకుండా ఫస్ట్ ఫ్లోర్లో అండ్ సెకండ్ ఫ్లోర్లో పెంట్ హౌస్లో కూడా చేయాలి. నాకైతే భయం వేస్తుంది, ఎట్లనో ఏమో. అదంతా అంగడంగడి ఉందండి, చాలా ఆగమాగం ఉంది. ఎందుకంటే కబోర్డ్ వర్క్ జరిగింది, ఇంకా పెంట్ హౌస్లో ఇల్లు కూడా కాల్ చేసిర్రు. వాళ్ళంతా క్లీన్గా కడగలేదన్నమాట. దానిని కూడా మొత్తం క్లీన్ చేయాలి. ఇక వర్క్ అయితే స్టార్ట్ చేసేసిన మార్నింగ్. పాపని కాలేజీకి పంపించిన తర్వాత ఇక నేనైతే ఇలా ఇంటి ముందు కడిగి ముగ్గు అయితే వేసుకున్నా. ఇక్కడ సైడ్లకి మాకు బట్టలు ఆరేసుకోవడానికి నేను స్టీల్ రాడ్స్ కొట్టించుకున్నా. అందుకోసం కొంచెం డస్ట్ పడింది కాబట్టి ఈరోజు నీట్గా కడుక్కున్నానండి. ఇలా కడిగిన తర్వాత మంచిగా నిండుగా ముగ్గు అయితే వేసుకుంటా. చిన్నవే వేస్తా, టైం ఎక్కువ తీసుకోనండి, నాకు టైం సరిపోవట్లేదు. అందుకని ఇలా చిన్నదే కానీ వంకల ముగ్గులు అంటే నాకు చాలా ఇష్టం. ముగ్గు ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్?
ఇంట్లో
వర్క్స్ చూస్తే కనుక నేను నైటే కిచెన్లో అంతా క్లీన్ చేసి పెట్టేసుకుంటా. ఏదేమైనా ఎంత చేత కాకపోయినా పెట్టుకోవాల్సిందే, సింకు ఖాళీ చేయాల్సిందే అన్నమాట.
స్టవ్ని తుడిచి
అట్లా ఇంకా నాకు కొంచెం టైం దొరికితే కంపల్సరీగా తోమేసుకుంటానండి. ఇంకా ఈరోజు అయితే నైట్ వీడియోస్ పెట్టుకోవడం ఇంకా వేరే పనులు ఉండే, అందుకోసం నాకు టైం దొరకలేదు. ఇంకా అందుకోసం అని చెప్పేసి బయట వేసి వాటర్ పట్టేసిన. ఇంకా మార్నింగ్ తోముకుంటూ ఉన్నాను అనమాట. ఇది పాప వెళ్ళిన తర్వాత తోముకుంటున్నాను, ఎందుకంటే పాప 7కే వెళ్తుంది కాబట్టి ఆమెను కూడా హడావిడిగా పంపించడం ఎందుకని చెప్పేసి. వంట కూడా అయిపోయింది ఇప్పుడు నాకు ఇంట్లో. ఆ వంట బౌల్ కూడా చిన్న గిన్నెలో ఊడ్చి పెట్టేసుకొని వాటిని కూడా బయట వేసుకున్నాను అనమాట. అన్నీ ఒకసారి తోముకుంటే అయిపోతుంది అని చెప్పేసి ఇలా చేసుకుంటానండి. 1 by 1 నేను ఆలోచించుకుంటూ చేసుకుంటాను.
మా ఇంటికి
ఇంటికి నాకు అన్ని పనులు కరెక్ట్ టైంకి సరిపోతున్నాయి, కానీ గిన్నెలు ఒకటి టైం మిగిలిపోతుందండి. ఎందుకంటే 2 అవర్స్ టైం పడుతుంది అనమాట, 1.5 అవర్ అన్న పడుతుంది. ఇంకా ఎప్పటికప్పుడు తోముకుందామంటే నాకు వేరే వర్క్స్ ఉంటున్నాయి, ఈ వీడియోస్ పెట్టుకోవడం అదన్నీ ఉంటాయి కదా, అట్లా అని చెప్పేసి నాకు టైం చాలా వేస్ట్ అయిపోతుంది. మా వారితో ఆలోచిస్తూ ఉన్నానన్నమాట, డిష్ వాషర్ తెచ్చుకుందామని చెప్పేసి. సర్లే చూద్దాంలే వెళ్దాం తీ అని అంటూ ఉన్నాడు మా వారు. అదొక్కటి నాకు టైం బాగా తీసుకుంటుందండి. చెయ్యనని కాదు, నాకు చేయడం అలవాటే. నాకు మేడు ఇంతవరకు నేను పెట్టుకోలేదు, నాకు మేడుని పెట్టుకోవడం కూడా ఇష్టం ఉండదు, వాళ్ళు నీట్గా చేయరు కాబట్టి నాకు నేను చేసుకోవడమే అలవాటు. ఇంకా ఇక్కడ పైన ఫ్లోర్లోకి అయితే వచ్చినామండి. పెంట్ హౌస్ అనమాట ఇది. రెంట్కుండి ఖాళీ చేసి వెళ్ళిపోయారు. కబోర్డ్ వర్క్ చేపిద్దామని చెప్పేసి వాళ్ళని ఖాళీ చేపించినాం. అదంతా కడిగేసరికి నాకు 12, 12:30 వరకు అయిందండి టైం వచ్చేసి.
ఎంత ఘోరంగా ఉన్నాయంటే ఆ విండోస్ అవన్నీ కూడా.
కడగాలంటే ఇక తల ప్రాణం తోకకొచ్చిందన్నమాట. ఇక మా వారు నేను మా మామయ్య అవుతాడు మాకు, వ్యవసాయం వర్క్ చేయడానికి పెట్టుకున్నాం అనమాట. తను ముగ్గురం కలిసి అసలు ఘోరంగా వర్క్ అనమాట.
రెంట్కి ఇచ్చినప్పుడు సొంత ఇల్లు లాగా నీట్గా పెట్టుకోవాలండి ఎవరైనా కూడా.
మనం ఒక 1 మంత్కి ఒకసారి అయినా పైకి వెళ్ళి చూడాలి. నేనేంటి అంటే వాళ్ళకి రెంట్కున్న ఫీలింగ్ రావద్దు, సొంత ఇంట్లో ఉన్న ఫీలింగే ఉండాలి. మనం ఎప్పటికీ వెళ్ళి చూస్తే వాళ్ళు భయం భయంగా ఉంటారు.
వాళ్ళని
కూడా డిస్టర్బ్ చేయొద్దు, ఏమనుకుంటారో ఏమో ఊరికే వెళ్తే అని చెప్పేసి నేను వెళ్ళకపోయేదాన్ని. అది నాకు తప్పు జరిగిందనమాట. ఇంకా దానికోసం నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను.
ఎప్పుడైనా
మనిషికి అతి మంచితనం అనేది మనకే ఎఫెక్ట్ అవుతుంది, అది అలసుగా తీసుకుంటారు ఎవరైనా కూడా. మంచితనం ఉండాలి కానీ అతి మంచితనం అయితే అసలు ఉండకూడదు. ఏమంటారు ఫ్రెండ్స్ మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇంకా 12
12:30 అయినాక ఆకలి అయిందండి. నేను ఓన్లీ వేడి వాటర్ తాగిన తర్వాతనే పైకి వెళ్ళి వర్క్ చేసిన కదా, గావర గావర అయిపోయిందనమాట. అందుకోసం ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా రైస్ అయితే తిన్నాను. ఇంకా వాళ్ళకు కూడా పెట్టేసిన, అందరం కలిసి తిన్నాం. తిన్న తర్వాత మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్లోకి అయితే వచ్చి ఇదంతా చేస్తూ ఉన్నాం. ఇది ఎంత అంగడంగడి ఎందుకు ఉంది అంటే కబ్బోర్డ్ వర్క్ చేయడానికి వాళ్ళు వర్క్ ఇక్కడనే చేసుకున్నారు. ఇక్కడ చేసుకొని పోయి ఫిట్టింగ్ చేసి వచ్చేవాళ్ళు. అందుకోసం కొంచెం డర్టీగా ఉందండి. ఈ 1 మంత్ నుంచి ఇక్కడ సర్దలేదు, వర్క్ జరుగుతుందని చెప్పేసి. వాటర్ పడితే ఉంటుంది కదా ఫ్లౌడ్, అదంతా ఉబ్బినట్టు అవుతుంది కదా అని వాటర్ పట్టక ఓన్లీ ఊడ్చే వాళ్ళం అనమాట. ఈరోజైతే మొత్తం ఖాళీ చేసి మంచిగా అవసరం లేని అన్నీ బయట పడేసి నీట్గా చేసేద్దామని ఫిక్స్ అయిపోయినాం. మళ్ళీ నెక్స్ట్ డే మంగళవారం అవుతుంది. ఇంకా బుధవారం రోజు ఏకాదశి పండుగ. పండుగ లోపు మనం ఇల్లంతా క్లీన్ చేసుకోవాలని మేమైతే ఫిక్స్ అయిపోయినాం మా వారు నేను. ఇంకా పైన మంచిగా నీట్గా అయిపోయింది కదా. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఆఫీస్ రూమ్ అనమాట. ఇది చూసిరు కదా, కబోర్డ్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా నీట్గా చేసేస్తే అయిపోతుంది కదా. నేను కూడా బిజినెస్ స్టార్ట్ చేసిన కదండి, అందుకే కబోర్డ్ వర్క్ అయితే చేయించుకున్నాము.
శారీ
అందులో పెట్టేసుకోవచ్చు. ఇంకా మా వారికి కూడా ఎవరైనా గెస్టులు వస్తే కూర్చోవడానికి ఆఫీస్ రూమ్ బాగుంటుంది కదా, దాన్ని యూజ్ చేసుకుందామని చెప్పేసి ఇంకా నీట్గా చేసేసుకున్నాం అనమాట. కబోర్డ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది.
నాకు ఎక్కువ కామెంట్స్ హోమ్ టూర్ చేయండి అక్క, హోమ్ టూర్ చేయండి అక్క అని కామెంట్స్ వస్తూ ఉన్నాయండి.
కొంచెం టైం పడుతుంది, నాకు టైం సరిపోవట్లేదు. ఇప్పుడు నేను హోమ్ టూర్ వీడియో చేయాలంటే ఒకరు వీడియో తీయాలి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటేనే మీకు అర్థమవుతుంది. అందుకోసం తీయట్లేదండి. టైంని బట్టి కంపల్సరీగా మీకు వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, చేయనని కాదు. వీడియో కట్టుకుంటే ఎంత ఖర్చు అయింది ఏంటి అనేది మీకు క్లియర్గా చెప్తానండి.
మిమ్మల్ని
మిమ్మల్ని నా ఫ్యామిలీ మెంబర్స్ లాగానే అనుకుంటున్నాను నేను, అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, ఓకేనా?
ఇంకా చూసి
చూసిరు కదా, ఇక్కడనైతే నీట్గా మంచిగా కడిగేసినామండి. ఎంత నీట్గా అయింది రూమ్ చూసిరు కదా. మొన్న వీడియోలో చెప్పిన నేను గణపతి ఫోటో తీసుకొచ్చినాం ఆఫీస్ రూమ్లో, కానీ అది అదేనండి. ఎలా ఉంది నాకు కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? రూమ్ అంతా నీట్గా చేసేసుకున్నాం. ఈరోజు అయితే ఘోరంగా వర్క్ అయిందనమాట. మళ్ళీ నేను పెంట్ హౌస్కి అయితే వెళ్ళిన, నీట్గా మురికంతా వేయిందా లేదా అని మా వారు వెళ్ళిండు, నేను కూడా వీడియో షూట్ చేసుకున్నా.
కడగడం
అదంతా అయిపోయింది కానీ పెంట్ హౌస్లో మొత్తం పెయింట్ అయితే వేయాలండి, అంత పాడైపోయిందనమాట. పెయింట్ వేసిన తర్వాతనే మళ్ళీ ఎవరికైనా రెంట్కి ఇస్తాము. అదిగో చూడండి, అదే అన్నమాట కబ్బోర్డు. కొంచెం చిన్నగానే పెట్టించినాం ఖర్చు తక్కువ కావడానికి. ఇంకా కింద ఒక ర్యాక్ పెట్టించినాం ఇలా పోపుల డబ్బాలు అవి ఇవి చిన్న చిన్నగా పెట్టుకోవడానికి. సింపుల్గా బెడ్రూమ్లో కూడా ఒక డ్రెస్సింగ్ టేబుల్ అండ్ కబ్బోర్డు చేయించినాం అనమాట సెల్ఫ్లకి. అంతేనండి. ఇంకా ఈ పెంట్ హౌస్లో
గ్లీజర్ అండ్ ప్యూరిఫైర్ కూడా పెట్టించినామండి. ఎందుకంటే 3 ఫ్లోర్లు ఎక్కాలంటే ఎక్కలేరు కదా వాటర్ can పట్టుకొని, ఎవరైనా రెంట్కున్న వాళ్ళని అర్థం చేసుకొని పెట్టించినాము. ఇంకా గ్లీజర్ ఏమో వాటర్కి ప్లగ్ పెడతారు కదా హాట్ వాటర్ కావడానికి కరెంటుది, అది పెడితే మనకు ప్లగ్గులు పాడైపోతాయి, కాలిపోతాయి.
వేడి
అందుకోసం మేము ఇక గ్లీజర్ పెట్టించినాం అన్నమాట. 2 బాత్రూమ్స్లోకి వేడి వాటర్ రావడానికి పెట్టించినాం వీళ్ళకి కూడా. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ అండ్ బెడ్రూమ్లో కూడా కబ్బోర్డ్ వర్క్ చేయించినాము సింపుల్గా. హాల్లోనైతే చేయించలేదండి, ఇంకా ఖర్చు ఎక్కువ అయిపోతుందని చెప్పేసి మళ్ళీ ఎప్పుడైనా చూద్దాంలే అని చెప్పేసి. లోపల అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, బయట కూడా ఒక బాత్రూమ్ ఉందన్నమాట. చాలా బాగుంటుందండి ఈ రూమ్ అయితే. ఈ 3 రూమ్స్ చాలా బాగుంటాయి. పైన నాకు చాలా నచ్చుతుంది అనమాట. బయట కూడా మంచి ప్లేస్ ఉంటుంది ఎవరైనా పిల్లలు ఆడుకోవడానికి కూడా. ఈ హాల్ కంటే బెడ్రూమ్ చాలా పెద్దగా వచ్చింది అనమాట.
కిచెన్ కూడా ఇట్లా పొడుగ్గా వచ్చింది, పెద్దగానే ఉంటుందండి. అందులో ఫ్రిడ్జ్ కూడా పెట్టుకోవచ్చు కిచెన్లోనే. హాల్ ఒకటి కొంచెం చిన్నగా వచ్చిందనమాట. ఇంటి ముందు అయితే ప్లేస్ బాగుంటుంది. ఇది చూసారు కదా, ఇటు కూడా ఒక వాష్ ఏరియా ఉంటుంది. ఇంకా నేను క్లియర్గా ఏమీ చూపించట్లేదు, అట్లా సింపుల్ సింపుల్గా చూపిస్తున్నాను.
ఇలా ఇంటి ముందు చూస్తే ఇట్లా ప్లేస్ ఉంటుంది అనమాట, చాలా బాగుంటుందండి. అటు కూడా రైట్ సైడ్ కూడా ఒక వాష్ ఏరియా ఉంటుంది, ట్యాప్ మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ఇక్కడ బాగుంది. పైన కూడా రేకులు వేసినాం అన్నమాట, వర్షం ఏమి దగ్గరికి రాదు. చూసారు కదా, ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది మా పెంట్ హౌస్. ఇక వీడియో హోమ్ టూర్ చేయండి అక్క, హోమ్ టూర్ చేయండి అక్క అని అంటున్నారు కదా, సగం హోమ్ టూర్ అయితే అయిపోయినట్టుంది నాదైతే. అవును కదా ఫ్రెండ్స్, ఇక్కడ సైడ్కి చూసిరు కదా ఎట్లా ఉంది లొకేషను, చాలా బాగుంటుందండి. పైన పెంట్ హౌస్ అయితే నాకు చాలా ఇష్టం.
ఈరోజు అయితే మస్తు టైర్డ్ అయిపోయినాం. ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అవుతుంది, చీకటి అయిపోయింది. ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మొత్తం వర్క్ అయిందనమాట. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి మళ్ళీ ఆ పనులన్నీ చేసేసుకోవాలి. ఒక్కళ్ళమే మాకు మేమే చేసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుందండి. ఇన్ని రోజులేమో పొలం పనులు అయినాయి, ఇప్పుడేమో మళ్ళీ క్లీనింగ్ వర్క్స్ స్టార్ట్ చేసినాం. ఇళ్ళనే పెంట్ హౌస్ ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో ఆఫీస్ రూమ్ ఇదంతా నీట్గా అయిపోయిందండి. చాలా హ్యాపీగా ఉంటుంది. కాకపోతే ఫుల్ టైర్డ్ అయిపోయినాం అనమాట. ఓకేనా, ఇక వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching this video. Bye friends.